పేరు జయంతి అండి. నాకు నేను సత్తుపల్లి నుండి వచ్చాను, ఖమ్మం జిల్లా. కానీ వర్క్ ప్లేస్ వేరే చోట బెంగళూరులో ఉంటాను. ఫోర్ సిక్స్ మంత్స్ నుండి నాకు సర్వైకల్ రెడిక్యులోపతి అని నెక్ దగ్గర పెయిన్ అండి, బాగా సివియర్ పెయిన్ ఉండే. డిస్క్ డిస్క్లు బయటకు వచ్చి డిస్క్ బల్జ్, బోన్ డీజనరేషన్ అని చెప్పారు. సమ్ ఆఫ్ the doctors చెప్పారు నాకు సర్జరీ ఇమీడియట్ గా అవసరం అని చెప్పి. కొంతమంది ఆర్థోపెడిషియన్స్ దగ్గరికి కూడా వెళ్ళాము. ఆర్థోపెడిషియన్స్ ఏమో అక్కర్లేదని చెప్పారు, న్యూరో సర్జన్స్ ఏమో ఇమీడియట్లీ సర్జరీ రిక్వైర్డ్ అన్నారు. సో we are ఏం చేయాలి అని తెలియని స్టేజ్ లో మా హస్బెండ్ కి ఈ హాస్పిటల్ గురించి ఎలానో తెలిసింది. I mean నాకు తెలియదు ఎలా తెలిసింది ఆయనకి. ఇంకా మేము ఇక్కడికి వచ్చి గిరి గారిని కలిసాము. అన్ని చెక్ చేశారు, నా రిపోర్ట్స్ చూసి ఇంకా అన్ని చెక్ చేసిన తర్వాత అగ్ని అంటారండి. ఒక ఫస్ట్ ఫోర్ డేస్ చేసిన తర్వాత, ఇది ఫోర్త్ డే నాది, ఫోర్త్ డే అయిపోయిన తర్వాత literally I can sense after treatment, before treatment అని నేను సెన్స్ చేయగలను. ఆ ఇన్ఫ్లమేషన్ అయితే నాకు నాకు నాకే తెలుస్తుంది ఇక్కడ పడుకున్నప్పుడు కానీ లేచినప్పుడు కానీ ఎంత ఈజీగా ఉందో మేడం. ఈ పెయిన్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది నేను చెప్పేది ఏంటో. ఇలా ఇలా తిప్పి ఇలా తిప్పినప్పుడు టైట్ గా ఉండేది ఇదంతా. ఈ పెయిన్ ఉంటున్న వచ్చిన వాళ్ళకే కానీ విడిగా ఉన్న వాళ్ళకి తెలియదండి. ఈ ఈ అగ్నికర్మ చేసిన తర్వాత మొత్తం ఈజీ అయింది నాకు, తిప్పడం కానీ పడుకోవడం కానీ లేవడం కానీ. Yesterday was the first time after six months నేను ఫస్ట్ టైం బైక్ రైడ్ చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నా నా దగ్గర టైం లేదు, లేకుంటే నేను ఇంకా ట్రీట్మెంట్ కంటిన్యూ చేసి ఇంకా నేను వెయిట్ లాస్ కూడా తీసుకునేదాన్ని. అదే చెప్పాను గిరి గారికి, మళ్ళీ వస్తానండి.